అధిక బరువుతో బాధపడుతున్నారా? Vinilas weight loss diet plan తో ఇంటి దగ్గర నుంచి హెల్దీగా బరువు తగ్గండి.
Jani master issue ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. తనను లైంగికంగా వేధిస్తున్నాడంటూ అసిస్టెంట్ మహిళా కొరియోగ్రాఫర్ చేసిన ఫిర్యాదుతో విషయం వెలుగులోకి రాగా జానీ మాస్టర్ 5 రోజులుగా కనిపించకుండా ఉన్నారు. దీంతో పోలీసులు 4 బృందాలుగా ఏర్పడి ఆయన్ను గోవాలో అరెస్ట్ చేశారు. ఇప్పుడు కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. దీంతో ఏం జరగనుంది అనేది ప్రశ్నగా మారింది. 5 రోజుల పాటు తప్పించుకుని తిరిగిన జానీ మాస్టర్ ఎట్టకేలకు సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులకు గోవాలో చిక్కారు. తెల్లవారుజామున 4 గంటలకు రోడ్డు మార్గం ద్వారా ఆయన్ను హైదరాబాద్ తీసుకుని వచ్చి నార్సింగి పోలీసులకు అప్పగించారు. దీంతో ఆయన్ను రహస్య ప్రదేశానికి తీసుకుని వెళ్లి విచారించారు. ఇంతలోనే విచారణకు అతి తక్కువ సమయం ఉండటంతో ముందుగా ఆయన్ను కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. హైదరాబాద్ వచ్చిన తర్వాత జానీ మాస్టర్ను రహస్య ప్రాంతానికి తరలించారు. కాగా ఉప్పరపల్లి కోర్టులో ఆయనను ప్రవేశపెట్టనున్నారు. కోర్టులో ప్రవేశపెట్టే ముందు గోల్కొండ ఏరియా ఆసుపత్రిలో జానీ మాస్టర్ కు వైద్య పరీక్షలు చేస్తారు. అనంతరం న్యాయస్థానం ముందు హాజరుపరుస్తారు. విచారించేందుకు సమయం లేకపోవడంతో వారం రోజుల పాటు కస్టడీ ఇవ్వాలని పిటిషన్ వేయనున్నారు. వారం పాటు జానీ మాస్టర్ను ప్రశ్నించి ఆ తర్వాత నిజ నిర్ధారణ చేయనున్నారు పోలీసులు. దీంతో కోర్టు ఈ విషయానికి అంగీకరించి కస్టడీ ఇస్తుందా లేక ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది మాత్రం ప్రశ్నగానే మారింది. ఒకవేళ ఇస్తే మాత్రం కేసులో పూర్తి వివరాలు తెలుసుకోనున్నారు. ఎక్కడ కలిశారు, ఎప్పటి నుంచి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తుంది అనేది తెలుసుకోనున్నారు. 5 రోజుల పాటు జానీ మాస్టర్ పరారీలో ఉండటంతో తప్పు ఆయన వైపే ఉన్నట్లు పుకార్లు వచ్చాయి. కానీ ఇప్పుడు అతను తప్పు చేశాడా లేదా అనేది తేలిపోనుంది. అటు త్వరలోనే పూర్తిస్థాయి విచారణ తర్వాతే ఎవరు రియల్ ఎవరు ఫేక్ అనేది తెలుస్తుంది.